హలో అండి, నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Welcome to Thotavaari Harivillu. So ఇవాళ వీడియో వచ్చేసి గుత్తి వంకాయ కర్రీ అండి. నేను చాలా రకాలు చేశాను, మన ఛానల్లో ఉన్నాయి చూడండి. ఇది ఇంకొక రకం అనమాట, ఇంకొక స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది స్పెషల్గా బిర్యానీలో చాలా బాగుంటుందండి ఈ కర్రీ అనేది. సో దీనికోసం ఇదిగోండి గుత్తి వంకాయలు తీసుకున్నాను. అన్నీ ఒకే సైజులో ఉండే చూసి తీసుకోండి. నేను ఇది 6 కేజీ తీసుకున్నాను గుత్తి వంకాయలు. తర్వాత దీంట్లోకి 2 ఉల్లిపాయలండి. అలాగే పచ్చిమిర్చి మీరు చక్కగా ఇష్టం ఉండి తింటామనుకుంటే ఎక్కువ తీసుకోండి. ఇలా నిలువున గంటు పెట్టి సరిపోతుందన్నమాట. వీటిని చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు నానబెట్టాను. అలాగే బెల్లం, ఇది ఆర్గానిక్ బెల్లం అండి, అందుకే ఎర్రగా ఉంది. తర్వాత దీనికి మసాలా కావాలి కదా, ఇదిగోండి మసాలా ఏమేమి కావాలో చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఒక స్పూన్ దాకా ధనియాలు, అలాగే కొంచెం ఎండు కొబ్బరి అండి. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉన్నా వాడుకోవచ్చు, ఇబ్బంది ఉండదు. అలాగే బిర్యానీ ఆకు ఒకటి, తర్వాత అల్లం అండి, అల్లం, అలాగే వెల్లుల్లి ఇలా వలిచిపెట్టాను. అలాగే ఇదిగోండి ఒక్క యాలకండి, తర్వాత 4 లవంగాలు, చిన్న చెక్క ముక్కలకు 3 అండి. వీటన్నిటిని మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. మిక్సీ జార్ తీసుకొని ఎండు కొబ్బరి, అలాగే ధనియాలు ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలి. మీకు చూపిస్తాను. సో కావాల్సినవి ఇవన్నీ ఇదండి, ఉప్పు, కారం, పసుపు, ఇవన్నీ మనం తెలిసినవే కదా. సో మీకు ఇప్పుడు ఎలా చేయాలో అంతా ఒకసారి చూపిస్తాను, చూసేయండి. ఇదిగోండి ఇప్పుడు ఇవన్నీ మనం గ్రైండ్ చేసుకోవాలి కదా. మిక్సీ జార్ తీసుకొని ఇదిగోండి బిర్యానీ ఆకుని ఇలా 2 ముక్కలు చేసేసాను. తర్వాత ఇదిగోండి మనం కట్ చేసిన అల్లం, మీకు చూపించిన అల్లాన్ని చిన్న ముక్కలు కట్ చేశాను. అలాగే ఎండు కొబ్బరి కూడా చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి ఇది. అలాగే ధనియాలు చూపించాను కదా, ధనియాలు, వెల్లుల్లి, చెక్క, లవంగాలు, ఒక్క యాలకు అనమాట. ఇవి కూడా దీంట్లో వేసేసుకోవాలి. వీటిని ఫస్ట్ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇదిగోండి అన్నిటినీ ఇలాగ చక్కగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులో కొంచెం బెల్లం అండి, కొంచెం రుచి అనేది పెరుగుతుందన్నమాట. మళ్ళీ ఎక్కువ వేస్తే కొంచెం తీపిదనం వస్తుంది, మళ్ళీ పిల్లలు తినరేమో చూసుకోండి. కొంచెం బెల్లం. అలాగే మనం చింతపండు నానబెట్టాం కదండి, ఆ నానబెట్టిన చింతపండు ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు మనం కర్రీలో సరిపడా వేయాల్సింది మొత్తం వేసేసుకోవాలి. పసుపు, అలాగే సాల్ట్ మళ్ళీ తర్వాత కావాలంటే చూసి వేసుకోవచ్చు. అలాగే కారం, మీ దగ్గర పచ్చి కారం ఉంటే వేసుకోవచ్చు. నేను ఇది మసాలా కారమే అనమాట. అలాగే కారం. మళ్ళీ ఇప్పుడు ఒకసారి కొంచెం వాటర్ యాడ్ చేసుకొని చక్కగా వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇవి గ్రైండ్ చేసా చూపిస్తాను. ఇదిగోండి, ఇలాగా అన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఇలాగ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. సో ఇదంతా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి. అలాగే ఈ వంకాయలు కూడా చక్కగా కట్ చేసుకోవాలి. చూపిస్తాను. ఇదిగోండి, మసాలా పేస్ట్ పట్టేసుకున్నాం కదా. ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకోవాలి. ఇదిగోండి, నీళ్ళలో కొంచెం కళ్ళుప్పు వేసుకొని పెట్టుకుంటే వంకాయలు కలర్ మారకుండా ఉంటాయి, లేకపోతే నల్లగా అయిపోతాయి అనమాట. ఇప్పుడు మనం వంకాయలు కట్ చేసుకుందాం. ఇలాగా నాలుగు చీలికలుగా ఇలా వచ్చేలా కట్ చేసుకొని ఈ నీళ్ళలో వేసేసుకోవాలి. అన్నీ ఒకే సైజు ఉన్న వంకాయలు తీసుకున్నారనుకోండి చక్కగా అన్నీ ఒకేలా మగ్గుతాయి. అదే కొన్ని చిన్నవి కొన్ని పెద్దవి అనుకోండి, చిన్నకాయలు త్వరగా నూనెలో మగ్గిపోతే పెద్ద ఏం కొంచెం లేటు పడుతుంది అనమాట. అందుకే నేను చూడండి ఒకే సైజు కాయలు చక్కగా తెచ్చుకున్నాను. చూసుకోండి, లోపల పుచ్చది ఉంటుంది వంకాయలకి. పుచ్చులే ఉంటే మళ్ళీ కూర అంతా మళ్ళీ పాడైపోద్ది. చక్కగా ఇలాగా గంటలు పెట్టుకోవాలి. ఇవన్నీ గంటలు పెట్టాక చూపిస్తాను. ఇదిగోండి, వంకాయలన్నీ చక్కగా ఇలా కట్ చేసుకున్నాం. సరే పదండి, మనం వెళ్ళి కర్రీ వండుకుందాం. ఇదిగోండి, స్టవ్ వెలిగించి బండి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. 2.5 స్పూన్ల దాకా పట్టింది ఆయిల్, కొంచెం ఇంకెక్కువే పడుతుంది. ఇదిగోండి, మీకు చూపించిన ఉల్లిపాయలు ఇలాగ ముక్కలు కట్ చేసుకున్నాం. ఇదిగోండి, పచ్చిమిర్చి కూడా ఇలాగ గంటు పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఆయిల్ వేడెక్కింది. పచ్చిమిర్చి ముందే ఇలా పచ్చిమిర్చి వేయించుకున్నారనుకోండి, ఈ ఆయిల్లో వేగుతుంది కదా, ఘాటు అని తగ్గుతుంది అనమాట. తినేటప్పుడు మనకి ఘాటు అనిపించింది, రుచిగా ఉంటుంది. తర్వాత ఇదిగోండి, మనం కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు.
ఉల్లిపాయ ముక్కల్ని కొంచెం గోధుమ రంగులోకి వచ్చే వరకు మనం వేయించుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోండి. ఇదిగోండి చక్కగా ఉల్లిపాయలు కలర్ మారి చక్కగా వేగినాయండి. ఈలోపు మనం వంకాయల్లోకి మసాలా పెట్టుకుందాం. మనం ఇప్పుడు ఈ వంకాయల్లోకి మసాలా పెట్టుకుందాం. నీళ్ళల్లోంచి వంకాయలు తీసేసుకుందాం. ఇదిగోండి వంకాయలు చక్కగా మనం ఇది కలిపి పెట్టుకున్నాం కదా మసాలా చెక్క అంతా. ఇప్పుడు దీన్ని ఈ వంకాయల్లో కూర్చేసుకుందాం. కొంచెం గట్టిగా గ్రైండ్ చేసుకోండి, నాకు కొంచెం పలచదనం వచ్చింది. ఇలాగా ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో అలా పెట్టుకుందాం. ఇలాగే అన్నిట్లో పెట్టేసుకుందాం. ఇంకా మనకు దీంట్లో ఉప్పు కారం ఇంకా ఏం అవసరం లేదనమాట, అన్నీ వేసేసాం కదా. లాస్ట్లో ఒకసారి మనం కూర అంతా అయిపోయిన తర్వాత ఉప్పు చూసుకుంటే సరిపోతుంది. కారం కూడా సరిపడే వేసేసాం ఒకసారి. ఇదిగోండి ఇలాగ వంకాయలు మసాలా పెట్టుకున్న తర్వాత వీటిని మనం ఉల్లిపాయలు వేగినాయి కదా, దాంట్లో వేసేసుకుందాం. స్టవ్ ఫ్లేమ్ని మీడియంలో ఉంచుకోండి. చక్కగా నిదానంగా ఈ వంకాయ మగ్గుతుంది అనమాట. హై ఫ్లేమ్ పెడితే వంకాయ మాడిపోతుంది తప్ప లోపల వంకాయ ఉడకదు. ఇదిగోండి మనం పెట్టుకున్న వంకాయలన్నీ ఇలా వేసేసుకోవాలి. ఒకసారి గరిపెట్టి నిదానంగా కలుపుకోవాలి. ఇదిగోండి చక్కగా మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా వేయించుకోవాలి. లేదంటే మసాలా మాడిపోతుంది, అడుగంటిపోతుంది. వంకాయ కూడా పైకి కలర్ వస్తుంది కానీ లోపల చక్కగా ఉడకదు అనమాట. అందుకని మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఓకే బరబరా కలిపేయకుండా నిదానంగా ఇలా కలుపుకుంటే మసాలా వేగుతుంది, అలాగే వంకాయ కూడా లోపల కంట ఉడుకుతుంది అనమాట. ఈ నూనెలో మగ్గుతుంది ఇలాగా. ఇవి ఇంకా ఇదిగోండి వంకాయలు పెట్టుకుంటే ఈ మసాలా మిగిలింది, ఈ మసాలా కూడా దాంట్లో వేసేసుకుందాం.
ఇదిగోండి, ఈ మసాలా వేసాక కూడా చక్కగా నిదానంగా స్టవ్ ఫ్లేమ్ చూడండి, నేను సిమ్ పెట్టేశాను ఇలాగా. ఇప్పుడు 2-3 నిమిషాలు సిమ్లో ఉంచేసుకుంటే తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే చక్కగా నిదానంగా మగ్గుతుంది. ఇదిగోండి, నేను మూత పెట్టానండి, సిమ్లో పెట్టేసి మూత పెట్టాను. చూడండి, ఒక్కసారి ఇప్పుడు కలుపుతాము. ఇదిగోండి, స్టవ్ ఫ్లేమ్ ఇలాగ సిమ్లోనే ఉంది. చూడండి, చక్కగా వంకాయ మగ్గింది లైట్గా, మసాలా కూడా చక్కగా నిదానంగా వేగుతుంది. ఒక్కసారి ఇప్పుడు నిదానంగా కలుపుకుందాం. ఇదిగోండి, లో ఫ్లేమ్ పెట్టినా మనం కొబ్బరి వేసాం కదండి, అడుగుంటుంది అనమాట. ఇంకొక 5 నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో మగ్గించుకుందాం. ఇదిగోండి, మళ్ళీ 5 నిమిషాల తర్వాత చూడండి వంకాయ చక్కగా అలాగా ఇదిగోండి మగ్గింది. చూసారా, ఇలాగ మగ్గిపోయింది. మీకు ఇష్టం అనుకుంటే ఇలా కూడా తినేయచ్చు. చక్కగా ఆయిల్ పైకి తేలింది కదా, 2 డేస్ వరకు ఉంటుందండి, కూర పాడవదు. కానీ ఇప్పుడు మనం బిర్యానీలోకి కలుపుకోవడానికి బాగుంటుందని చెప్పాం కదా, కాబట్టి ఇదిగోండి ఇందాక మిక్సీ జార్లో మసాలా కొంచెం ఉంది కదా, దీంట్లో కొంచెం వాటర్ పోసేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి నిదానంగా, ఇప్పుడు వంకాయ మగ్గిపోయింది కదా, విడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి నిదానంగా కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని కొంచెం మీడియం ఫ్లేమ్ పెట్టుకోండి, సిమ్ కాదు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే చక్కగా నిదానంగా ఉడుకుతుంది. ఒక 5 నిమిషాల తర్వాత మళ్ళీ చూద్దాం. ఇదిగోండి, మనం కొంచెం వాటర్ పోసుకున్న తర్వాత 5 నిమిషాల తర్వాత అండి ఇలా ఉడుకుతుంది. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. ఇదిగోండి, ఇప్పుడు కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఒక్కసారి కలుపుదాం నిదానంగా.
ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోండి. మనం మసాలా పట్టేటప్పుడే అంతా ఉప్పు కారం వేసేసాం కదా. ఇప్పుడు ఒకసారి చూడండి, చాలకపోతే కొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవచ్చు అనమాట. కారం అన్నీ సరిపోతుంది. మనం చింతపండు కూడా వేసి గ్రైండ్ చేసాం కాబట్టి పులుపు కూడా సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఒక్కసారి సాల్ట్ చూసుకోండి. ఇదిగోండి, మళ్ళీ 5 నిమిషాల తర్వాత అండి. చూడండి, సిమ్లో పెట్టేశాను, చక్కగా ఉడుకుతుంది. చూడండి, మనం వేసిన ఆయిల్ కూడా పైకి తేలుతుంది అనమాట. ఒక్కసారి కలుపుదాం. గ్రేవీ అనేది చూసుకోండి, మీకు ఎంత గ్రేవీ తింటారో చూసుకొని దాన్ని బట్టి స్టవ్ అనేది ఆఫ్ చేసుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటే ఇలా ఆఫ్ చేసేసుకోవచ్చు. లేదు మాకు గ్రేవీ చిక్కగా కావాలనుకుంటే ఇంకొంచెం ఒక 5 నిమిషాలు ఇలాగే లో ఫ్లేమ్లో ఉంచితే చిక్కబడిపోతుంది. ఇదిగోండి.
ఆహా ఏమి రుచి అనరా మై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరనిది. తాజా కూరలలో రాజా ఎవరంటే ఇంకా చెప్పాలా వంకాయేనండి. ఆహా ఏమి రుచి.
ఫ్రెండ్స్, అంతేనా? ఎలా ఉంది నా పాట ఒకసారి కామెంట్ చేయండి. ఇదిగోండి, వేడి వేడిగా గుత్తి వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఈరోజు సండే కదండి, చక్కగా బిర్యానీ చేసుకోండి. ఈ కర్రీ చేసుకొని ఎలా ఉందో టేస్ట్ చేసి నాకు కొంచెం కామెంట్ పెట్టండి. ప్రతిసారి చికెన్ అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. మనం మిర్చి కసాలం చేసుకుంటాం కదండి, అలా ఉంటుందన్నమాట. సో మీరందరూ కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. సో ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మళ్ళీ మరో పెడితే మేము ముందుంటానండి. అప్పటి వరకు బాయ్ అండి. Thank you.